ఏజ్ is just number అని అంటే విన్నాం, కానీ చూడాలంటే ఈ హీరోయిన్స్ చూడాల్సిందే. ఇండస్ట్రీలో కొందరు 40+ ఏజ్ ఉన్న హీరోయిన్స్ చూస్తుంటే మాత్రం ఈ మాట నిజమే అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కొత్త హీరోయిన్స్ వస్తున్నారు, కానీ వీళ్ళ ఫ్యాన్ బేస్ మాత్రం తగ్గట్లేదు. మరి వాళ్ళెవరో తెలుసా? త్రిష. వర్షం సినిమా వచ్చి 20 ఏళ్ళైంది. అప్పుడంటే త్రిష ఏజ్ పరంగా 20స్లో ఉంది, కానీ ఇప్పుడు 40s+ క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చారు. కానీ త్రిషను ఇప్పుడు చూసినా అంతే అందంగా, అంతే గ్లామరస్గా కనిపిస్తారు. ఈ మధ్య విజయ్ గోట్లో 40 సెకండ్స్ పాటు అలా ఓ పాటలో మెరిశారు త్రిష. ఈ ఒక్క బిట్ సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. ఇవే స్టెప్స్ 20 ఏళ్ల కింద గిల్లీ అనే సినిమాలో చూశారు ఈ జోడి. త్రిష ప్రస్తుతం తెలుగులో చిరంజీవి విశ్వంభర మూవీ చేస్తుంది. ఈ మూవీ షూటింగ్ స్టేజ్ లో ఉంది. దాంతోపాటు విడాముయర్చి అనే తమిళ ఫిలిం చేస్తుంది. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ లో ఉంది. ఇంకా త్రిష చేతిలో 2-3 ఫిలిమ్స్ ఉన్నాయి. Manju Warrier 40+ మాయ చేస్తున్న మరో హీరోయిన్ Manju Warrier. ఈ పేరు తెలుగులో తక్కువగానే పరిచయం, కానీ తమిళ, మలయాళంలో మాత్రం చాలా పాపులర్. 1995లోనే హీరోయిన్ అయ్యారేమ. అంటే ఈ పాటికి అమ్మ, అత్త పాత్రలకు సెట్ అయిపోవాలి. కానీ 2024లోనూ అంతే అందంతో హీరోయిన్గా నటిస్తున్నారు Manju Warrier. తాజాగా రజనీకాంత్ వెటాయన్లోనూ ఉన్నారీమా. పాటలో రజనీ ఉన్న మంజు వారియర్నే హైలైట్ చేస్తూ రీల్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే Manju Warrier నెక్స్ట్ ఫిలిమ్స్ వచ్చి విడుదలై పార్ట్ 2. ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. హిందీ సినిమా అమ్రీకి పండిట్ ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. ఇలా ఈ స్థాయిలో మాయ చేస్తున్నారు 46 ఏళ్ల Manju Warrier. Shriya Saran. Shriya Saran recent గా సూర్య 44లో స్పెషల్ అపియరెన్స్ తో పాటు హిందీలో షో టైమ్ అనే టీవీ సిరీస్ చేస్తుంది ఈ బ్యూటిఫుల్ యాక్ట్రెస్. ఈ మధ్య మూవీస్ లో తక్కువ కనిపిస్తున్నప్పటికీ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అండ్ ఈవెంట్స్ లో మెరుస్తూనే ఉన్నారు. తన ఏజ్ 44 అని చెప్పినా ఇప్పటికీ నమ్మేలా ఉండదు. ఇంకా ఫ్యూ ఇయర్స్ పాటైనా ఇలాగే ఉంటుందేమో. నయనతార కూడా 40కి చేరువలోనే ఉన్నారు. ఆమె క్రేజ్ లో సగం కూడా ఈ జనరేషన్ హీరోయిన్స్ కు లేదు. ఇక 42 ఏళ్ల వయసులో అనుష్క సైతం తన అందంతో మ్యాజిక్ చేస్తున్నారు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి తెలుగులో తన లాస్ట్ ఫిలిం. ఇక మలయాళంలో 1-2 ఫిలిమ్స్ లో యాక్ట్ చేస్తున్నారు అనుష్క. కాజల్ కు 39 ఇయర్స్, బట్ స్టిల్ తన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. తన మూవీస్ కోసం వెయిట్ చేస్తున్న జనాలు ఇంకా ఉన్నారు. అందుకే మరి వీళ్లను అందం తింటున్నారా అని అడిగేది.